చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి, మాకు ఆహారంగా యూజ్ అవుతాయి.
పిల్లలు అయితే పైన ఎక్కారనమాట.
ఎవరో తెలుసు కదండి. Hi hello friends, welcome back to our channel Vision by Anand. చాలా రోజులకి నేనైతే ఈరోజు వీడియో ముందుకు రావడం జరిగింది. సో కొండలో దొరికే ఒక కూర ఉంటుందండి. ఆ కూర అయితే మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సో సూపర్గా కూడా ఉంటుంది. సో ఆ చెట్టు ఎలా ఉంటుందో, ఆ కూర ఎలా ఉంటుందో అనేది నేనైతే మీకు ఈరోజు వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తాను. సో సూపర్ అండి. 1 ఇయర్కి ఒకసారి అయినా ఖచ్చితంగా ఆ కూర తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఎదురా తిరుగుతుంది
సో మా గిరిజన ప్రాంతాల్లో అయితే దానికోసం పోటీ పడుతుంటారు అది కూర తెచ్చుకోవడానికి. సో ఆ కూర ఏంటి, ఎలా ఉంటుంది అనేది నేనైతే మీకు వీడియోలో పరిచయం చేయబోతున్నాను. ఓకే, ఇదిగో చూసారా, మా పిల్ల బీచకాయలందరూ కూడా వస్తున్నారు. సో వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఒక 2 డేస్ నుంచి అయితే మాకు వర్షం పడుతుందండి. చాలా కూల్గా అయితే ఉంది ప్రస్తుతానికి. ఈ మనకు
మంచిగా అంటే చాలా నిండిపోయింది.
చాలా చాలా కూల్గా ఉంది ప్రస్తుతానికి అయితే. వర్షం అయితే చాలా ఎక్కువ పడ్డదండి ఈ 2 డేస్. సో చూస్తున్నారా, చుట్టుపక్కల చెట్లు అన్నీ కూడా చిగురిస్తున్నాయి, చాలా బాగుంది. ఇక్కడ నుంచి మీకు వ్యూ చూపిస్తాను చూడండి. నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారా, అదే అండి విలేజ్. ఇప్పుడే వర్షం పడి తీస్తుంది, చూస్తున్నారు కదా, అబ్జర్వ్ చేయొచ్చు. మీకు చూపిస్తాను రొటేట్ చేసి. వావ్, బ్యూటిఫుల్ లొకేషన్ కదా, చూస్తున్నారా. ఇదో కిందనుంది మా విలేజ్, చూస్తున్నారా. దూరంలో మీరు చూడొచ్చు, ఇప్పుడే వర్షం పడి మబ్బులు అయితే పైకి వస్తున్నాయి, చూస్తున్నారా, అబ్జర్వ్ చేయొచ్చు. జూమ్ చేస్తున్నాను చూడండి, అదిగో కనబడుతుందా. సో బ్యూటిఫుల్ అండి ఇది, చూస్తున్నారా, చాలా బాగుంది. సో చల్లగా అయితే ఉంది. నేనైతే కొండకి వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళి అయితే మీకు పూర్తిగా వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. కూర ఏంటి అనేది చాలా ఇష్టంగా తింటాం మేము. అది ఎలాగంటే అంబలి ఉంటుంది చూసారా, రాగి పిండితో చేసిన అంబలి, రాగి జావ అంటారు కొంతమంది, మేమైతే అంబలి అంటాము. ఆ అంబలితో దాన్ని తింటే చాలా చాలా బాగుంటుందండి. సమ్మర్లో ఆ కాంబినేషన్ అనేది ఎక్సలెంట్. సో ఇదే సీజన్లో ఈ కూర కూడా దొరుకుతుంది. సో దాని గురించి అయితే తీసుకోవడానికి వెళ్తున్నాం. చూసారా, మా పిల్లలు కూడా చూడండి కొండకి ఎక్కేస్తున్నారు. సో కొండ అంచున మేమైతే చేరుకోబోతున్నాం ఇప్పుడు పిల్లలతో పాటు. చూడండి, చిన్న కుక్క పిల్ల కూడా ఉంది. సో ఇలాంటి మెమోరీస్ చిన్నప్పుడు మీరేమైనా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే ప్లీజ్ కామెంట్.
చూస్తున్నారా, చుట్టూ వర్షాలు పడ్డాయి కాబట్టి కూలుగా ఉందండి మొత్తం. చెట్లన్నీ కూడా ఆకుపచ్చగా ఉన్నాయి. ఇదంతా కాఫీ మొక్కలు, కాఫీ తోటలు మొత్తం అన్నీ కూడా పచ్చగా కనిపిస్తున్నాయి చూడొచ్చు. పిల్లలంతా చాలా కిందకి దూరిపోయారు, చెట్లు కిందకి దూరిపోయారు, ఏం కనిపించట్లేదు. సో చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ చెట్టు ఎలా ఉంటుందో, ఎలా ఉండబోతుందో మీరు చూడొచ్చు. చూడని వాళ్ళైతే మా గిరిజన ప్రాంతాల్లో అయితే చాలామంది చూసే ఉంటారు. బొడ్డ పండ్లు అని కూడా ఉంటుందండి, ఈ ఏరియాలోనే దొరుకుతుంది మనకు. సో అవి కూడా నేను వెళ్తూ వెళ్తూ చూపిస్తాను మీకు. బొడ్డ పండ్లు అంటారు, చాలా టేస్టీగా ఉంటాయి అవి. ఫ్రెండ్స్, ఇదే బొడ్డ పండు చెట్టు అంటే చూసారా, ఇది మీరు చూడ్డానికి మర్రి చెట్టులా కనిపిస్తుంది కదా, కాదండి, ఇది బొడ్డ పండ్ల చెట్లు. బొడ్డ పండు అంటే ఇలా ఉంటుందండి, చూస్తున్నారా, చూసారా, this is బొడ్డ పండు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, టేస్టీ కూడా అంతే బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్న వాళ్ళు అయితే కింద కామెంట్ చేయండి. ఇదిగోండి, ఓపెన్ చేస్తే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇది ఉంది కదా చూసారా, ఇదిగో గుజ్జు, ఇదేనండి తింటాము, చాలా బాగుంటుంది. పైన తొక్క కూడా తినొచ్చు, బట్ బాక్టీరియా అలాంటివి ఏమైనా ఉంటాయి. సో దాన్ని వదిలేసి మేము లోపల గుజ్జు ఉంది కదా, ఇది చూస్తున్నారా, ఈ గుజ్జునైతే తినొచ్చు. సో ఇదిగో చూస్తున్నారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
నేను కోస్తుంటే చూడ
ఇదిగో
దాది
ఇదో చెట్టు అనమాట, చాలా పెద్దది ఇది.
ఇక్కడ చాలా పండ్లు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి,
ఇక్కడైతే ఎవ్వరు తీయలేదు అనుకుంటా, చాలా ఎక్కువ పండు ఉంది ఇక్కడ, చూస్తున్నారా.
ఎలుబట్లు అవి ఉంటాయి.
సో చాలా బాగుంది, చూస్తున్నారా, ఇవంతా కూడా బొడ్డ పండ్లే. వావ్, చాలా బాగా పండిందండి. సో వీటిని మనం కొన్నింటిని తీసుకుందాం. ఎక్కువ తిన్నా విరేచనాలు పట్టేస్తుంది, లైట్గా తినాలి.
చూస్తున్నారండి, ఇదంతా కూడా బొడ్డ పళ్ళే.
పడిపోయింది అదిగోటి. ఏది
చూడండి, చాలా బాగా పండి ఉన్నాయి, చూస్తున్నారా?
తినకూడదు. ఒరే నేను పడేసాను రా.
సో చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. సమ్మర్లో చాలా మాకు ఆహారంగా యూజ్ అవుతాయి. కొండల మీదకి కర్రలకి లేదంటే ఏదైనా పండ్లు వస్తారు కదా, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది అనమాట. ఈ పళ్ళు చాలా ఎక్కువ తింటారు వీటిని. చెట్టు నిండా మొత్తం కాస్తున్నాయి. చూస్తున్నారు, మా బాబు తీస్తున్నారు. ఒక ప్రాబ్లం అయితే ఉంటుందండి, ఏంటంటే అది మనం మనుషులు ఎంత ఇష్టంగా తింటాం వీటిని, ఎలుగుబంట్లు కూడా అంతే ఇష్టంగా తింటాయి ఈ పళ్ళని. పొద్దున్నే వస్తే మాత్రం తప్పకుండా ఏదో ఒక ఎలుగుబంటి అనేది ఉంటుంది ఈ పళ్ళు తినడానికి.
కింద పడింది
సో అంత ఎర్లీగా ఇలా ఈ చెట్లు మధ్య, ఈ చెట్ల దగ్గర ఉండడం మంచిది కాదు. సో వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారా, చాలా చాలా బాగుంది, బాగా పండుంది. కొన్ని అయితే పగిలిపోయి ఉన్నాయండి. ఆ పగిలిపోయినది విడిచిపెట్టేసేయాలి. ఏదైతే బాగా పండుందో వాటిని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, మా బేబీ అయితే అడ్డాకులతో చేసిన దొప్ప అంటారు దాన్ని, అలాంటి దానిలో పట్టుకొని ఉంది.
బాబు
సో చాలా ఇదైతే పట్టుకొని ఇంటికి తీసుకొని వెళ్తాము. కొన్ని ఇంటికి తీసుకొని వెళ్తాం. చెప్పమ్మా, చెప్పు.
ఇంటికి తీసుకెళ్ళి తీసుకొని తింటాం.
ఇంటికి తీసుకొని వెళ్ళి తింటాం. చూసారండి, ఒకటే కాదు రెండు చెట్లు ఉన్నాయండి ఇక్కడ. చాలా బాగుంది, చూస్తున్నారా? చెట్టు నిండా కాసుందండి ఫుల్గా. ఇది మాకు ఆహారంగా యూజ్ అవుతుంది. బాగుందా? టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఫస్ట్ టైం తిన్నావా? తిన్నావా ఇంతకుముందు?
చిన్నప్పుడు తినున్నా.
ఓకే. మా బేబీ నీకు ఎలా అనిపించింది పళ్ళు?
ఫస్ట్ టైమా?
సూపర్ అంటుంది మా బేబీ అయితే. బొడ్డ పళ్ళు ఇదైతే ఈ మా బేబీ అయితే ఫస్ట్ టైం తింటుంది.
ఫస్ట్ టైం కూడా ఉంటుంది. చాలా పండుల కోసం.
ఫ్రెండ్స్, ఇదేనండి చెట్టు, మీరు చూడొచ్చు. ఇదే బొడ్డ పళ్ళ చెట్టు. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఒక అమ్మాయి వచ్చింది, మీకు ఇన్స్టాలో ఫేమస్, అలాగే యూట్యూబర్ కూడా. ఎవరో తెలుసు కదండి,
సీతాబి. ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగున్నాయండి బుడ్డపళ్ళు అయితే ఫ్రెష్గా ఉన్నాయి.
చూడండి.
మేమైతే ఇదిగో చెట్టు పైన అయితే ఏరి ఏరి తింటున్నామండి. ఇదిగోండి చూడండి, నేను అందలేకపోతున్నా, మా పిల్లలు అయితే పైన ఎక్కారనమాట.
అసలు అదిగో
చాలా బాగుందండి. ఇదిగో నేనైతే
నేనైతే చూడడానికి వచ్చానండి సీతాబిని. చూడండి, నాకు బొడ్డపళ్ళు తీసిస్తున్నారు.
నానా నానా గుర్తుకో
తింటారా? తినండి, ఇదిగోండి
చాలా బాగుంది.
గుర్తు
చాలా బాగున్నాయండి.
సో thank you అండి, thank you మాకు ఇచ్చినందుకు.
ఇదిగో ఏరైతే తింటున్నాను.
చూడండి ఎన్ని దొరికినాయి బొడ్డపళ్ళు అయితే మీరు చూడొచ్చు.
వస్తుండ్రు ఎలా
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో మా కామెంట్లో అయితే తెలియచేయండి.
భలే ముంగల్లాగా వస్తున్నా.
సో మేమైతే ఇప్పుడు చూస్తున్నారు కదా, అందరు కలిసి బొడ్డపళ్ళు అయితే తింటున్నాం.
బాగా ఉంది కదా, బాగుంది కదా.
సో వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మేమైతే దీన్ని ఫుల్గా తినేసి కడుపు నింపుకొని ఇంటికి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ఇదిగోండి చెట్టు దగ్గరికి నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఆకులు చూస్తున్నారా? ఆ ఆకులు ఉన్నాయి చూసారా? ఈ ఆకుల్ని మేము కూరగా చేసుకొని వండుకొని తింటాము. అంబలతో అంటే రాగి జావతో తింటే ఆ టేస్ట్, ఏమంటారు, కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంటుందండి ఇదే చెట్టు. సో ఆకులను అయితే దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను నేను. ఇదండి అడ్డాకులాగే ఉంటుంది, కానీ ఇది చాలా చిన్న సైజు. అడ్డాకు ఎలాగైతే ఉంటుందో అలా ఉంటుందండి, కానీ చాలా చిన్న సైజు ఉంటుంది. ఇదే గొడ్రూమ్ కూర అంటాం. సో ఇది చాలా అద్భుతంగా మంచి టేస్ట్ వస్తుందండి. ఇదిగో ఫ్రెండ్స్, చెట్టు అయితే ఈ రకంగా ఉంటుంది, మీరు చూడొచ్చు. ఆకులు కొన్ని ముదిరినవి ఉన్నాయి, మేమైతే లేత తీసుకున్నాము. చాలా చాలా బాగుంటుంది. సంతల్లో కూడా మాకు దొరుకుతుందండి ఈ కూరని తీసుకొచ్చి అమ్ముతారు. అరకు సంతలో కానీ, హుకుంపేట కానీ, పాడేరు సంతలో కానీ మనకు దొరుకుతుంది. కావాల్సిన వారు దీన్ని ఒకసారి కొనుక్కొని వెళ్ళి టేస్ట్ చేయవచ్చు. చాలా తక్కువ రేటుగా దొరుకుతుందండి. ఫ్రెండ్స్, ఇదేనండి కూర.
నేను పడ్డాను మామూలు కాదు, అనుకున్నాను కానీ పర్లేదు.
చూడండి, ఇదే కూర చూసారా? ఈ లేత చిగుర్లు ఏవైతే ఉన్నాయో వీటిని వండేసుకొని అంబలతో తింటే చాలా చాలా బాగుంటుందండి. Okay friends, bye. Video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.